Welcome to A to Z physical education Srikakulam. నా పేరు Ramu, MPEd qualified NET and SET, and also my colleagues KB Krishna master qualified NET, SET, MPEd, and also my friend Venkat SAPE. అలాగే మేమందరం ఎన్నో రోజులు శ్రమించి అహర్నిశలు మరి మన నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కొత్త సిలబస్ మీద పూర్తి అవగాహన కల్పించాలి, అన్ని రకాల అంశాలు ఎక్కడా స్కిప్ చేయకుండా సిలబస్ మొత్తం యాక్యురేటెడ్గా ప్రశ్నలతో సహా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఇన్స్టిట్యూషన్ని మేము స్థాపించడం జరిగింది. అయితే మరొక 2 రోజుల్లో రీసెర్చ్ మీద ఒక డెమో కూడా మీకు అందిస్తాం. ఈ కొత్త టాపిక్ సోదరులారా ఎవరు ఇవ్వరు, మిమ్మల్ని జడిపిస్తారు తప్ప ఈ కొత్త టాపిక్స్ ఇవ్వరు. మీరు ఒకసారి మా యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని లైక్ చేయండి. అలాగే మా గ్రూప్ డిస్క్రిప్షన్ కూడా పెడతాము, మీరు అందులో మా తాలూకా ప్రతి మినిట్ టు మినిట్ డిఎస్సి గురించి వచ్చే ప్రతి సమాచారాన్ని కూడా మేము మీకు అందిస్తూ ఉంటాం. అలాగే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఆ యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. అయితే ఈరోజు మనం చెప్పుకునే కాన్సెప్ట్ ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రాష్ట్రంలో ఎన్ని ఉండవచ్చు, APDSC 2024. ఇక్కడ నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయులకు శుభవార్త. అందరూ అనుకుంటారు ఏంటి శుభవార్త? ప్రస్తుత ప్రభుత్వం భారీ స్థాయిలో ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఫైళ్ళు చాలా వేగంగా ఉన్నతాధికారులు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగానే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ నెల 18వ తేదీన క్యాబినెట్ సమావేశంలో మ్యాక్సిమం డిఎస్సి గురించి టేబుల్ ఐటెంగా వచ్చే అవకాశం ఉందని సమాచారం. అయితే మన రాష్ట్రంలో ఎన్ని ఉపాధ్యాయ పోస్టులు ఉన్నవి అని చాలామంది గందరగోళానికి స్థితిలో ఉన్నారు. అయితే ఇటీవల పత్రికల్లో వచ్చినటువంటి సమాచారం ప్రకారం 16,343 పోస్టులు మనకి చూపించడం జరుగుతుంది. అయితే అదనముగా 8,100 పోస్టులు కూడా ప్రభుత్వం భర్తీ చేయాలి అనే దృఢ నిశ్చయంతో ఉంది. రాష్ట్రం మొత్తం మీద 16,343 పోస్టులు ఉన్నట్లు సమాచారం. మరి ఈ మధ్యలో అదనముగా 8,100 పోస్టులు కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు భర్తీ చేయాలి అనే ఆదేశాలతో అధికారులు ఆగమేఘాల మీద ఫైళ్లను సిద్ధం చేస్తున్నారు. ఈ 8,100 ఉద్యోగాలు ఏంటనేది వాటి గురించి తర్వాత తెలుసుకుందాం. అయితే రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ పిఈ అలాగే పిఈటి పోస్టులు ఎన్ని ఉన్నవి అని చాలామంది మన సోదర వ్యాయామ నిరుద్యోగ ఉపాధ్యాయులు గందరగోళ స్థితికి ఉన్నారు. అందులో భాగంగానే యూట్యూబ్ ఛానల్స్, వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా వివిధ రకాల సమాచారం అనేది చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దాన్ని చూసి ఈ మన అభ్యర్థులు గందరగోళ స్థితికి వెళ్ళిపోయారు. ఆ డౌట్ని నివృత్తం చేయడానికి ఈ వీడియో చేస్తున్నాం. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయా లేదా? ఓన్లీ పేపర్లో పీఈటీ పోస్టులే 132 మెన్షన్ చేశాడు, ఫిజికల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్ లేవని చాలా గందరగోళ స్థితిలో అభ్యర్థులు అయోమయంలో ఉన్నారు. మరి ఉంటే ఖచ్చితంగా ఎందుకు మెన్షన్ చేయలేదు పీడీలు అని చాలామంది ఆందోళన చెందుతున్నారు. సోదరులారా, పీడీ అనే పోస్ట్ అనేది పాఠశాల స్థాయిలో లేదు. ఇది జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, యూనివర్సిటీల్లో కాలేజ్ ఎడ్యుకేషన్కి వెళ్ళిపోతుంది. పాఠశాల స్థాయిలో స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లోకి మాత్రమే ఇవి కన్వర్ట్ చేయబడ్డాయి. అంటే మనం ఇందులో ఉన్నట్టు physical education department school assistant కేటగిరీలో ఉన్నట్టు. అంటే స్కూల్ అసిస్టెంట్లో ఈ 16,343 పోస్టుల్లో రాష్ట్రం మొత్తం ఎన్ని ఉన్నాయంటే సుమారు 7,000 పైచులకు పోస్టులు అనేవి ఉండడం అనేది జరిగింది. అంటే ఈ 7,000లో మన స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నట్లు మీరు గుర్తించుకోవాలి, అంతే తప్ప పీడీలు అని ఎక్కడ మెన్షన్ చెయ్యరు. మంది పోస్ట్ ఎలా మారబడింది? School assistant physical education. మరి దీనికి క్వాలిఫికేషన్ ఒకసారి గమనించండి స్టూడెంట్స్. చాలామంది యూజీడీపీడీ వాళ్ళకు కొద్దిగా కీలకమైనటువంటి సమాచారం. స్కూల్ అసిస్టెంట్కు బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్, అలాగే దాని మీద హైయర్ ఎడ్యుకేషన్ అయినటువంటి మాస్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్, అలాగే పిహెచ్డి లేని అలాగే నెట్ are set ఈ కోర్సులు చేసినటువంటి వారు ఎవరైనా సరే అర్హులు. మరి చాలామంది ఇక్కడే డౌట్ని రేజ్ చేస్తున్నారు, మరి పిఈటి ఉద్యోగాలకు ఎవరు అర్హులు? ఓన్లీ యూజీడీపీడీ వాళ్ళైనా లేకపోతే బీపీడీ ఎంపీడీ వాళ్ళు కూడా రాసుకోవచ్చా? సోదరులారా, పిఈటి పోస్ట్ అనేది యూజీడీపీడీ వాళ్ళతో పాటు బీపీడీ వాళ్ళు కూడా రాసుకోవచ్చు, అలాగే ఎంపీడీ వాళ్ళు రాసుకోవచ్చు, పిహెచ్డి వాళ్ళు కూడా రాసుకోవచ్చు. ఎందుకనగా యాజ్ పర్ ఎన్సీఈఆర్టీ రూల్స్ ప్రకారం 2014లో అమెండ్మెంట్ తీసుకొచ్చింది. అంటే మనం 2000 మన ప్రభుత్వాలు ఏర్పడినప్పటి నుండి ఈ పోస్టులకు యూజీడీపీ వాళ్ళు రాస్తూనే ఉన్నారు. దాంతోపాటు బీపీడీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కూడా రాస్తున్నారు. కొత్తగా ఎక్కడ ఈ సవరణ అనేది జరగలేదు. కాబట్టి ఈ పోస్టులకు అందరూ అర్హులే. సో నిరభ్యంతరంగా బీపీడీఓలు, ఎంపీడీఓలు, అలాగే పిహెచ్డి చేసిన ఈ రెండు కేటగిరీ పోస్టులకు అర్హులే. కాబట్టి ఎక్కడా మీరు ఆందోళన చెందవద్దు. మరి ఈ పీఈటీ పోస్టులు జిల్లా రాష్ట్రం మొత్తం 132 ఉన్నాయి స్వల్ప మొత్తంలో అని మన అభ్యర్థులందరూ గందరగోళ స్థితికి వెళ్తున్నారు. సోదరులారా, ప్రభుత్వం యూజీడీపీఈడి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పోస్టులను కేటాయించడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా పీఈటీ పోస్టులు లేవు, కానీ మీకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇవి శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఈ పోస్టులు ఎక్కడ ఫిల్ చేస్తారు? హై స్కూల్లో ఫిల్ చేస్తారా, మరి రెసిడెన్సీ స్కూల్లో ఫిల్ చేస్తారా, ఇంకా ఎక్కడ ఫిల్ చేస్తారని చాలామంది డౌట్ని రేజ్ చేస్తున్నారు. సోదరులారా, 2018 డిఎస్సిలో మీరు గమనించినట్లయితే అప్పర్ ప్రైమరీ స్కూల్లో 270 రోల్ ఉన్నటువంటి పాఠశాలలకు పీఈటీ పోస్టులను శాంక్షన్ చేయడం జరిగింది. మీరు ఆ నోటిఫికేషన్ పరిశీలించినట్లయితే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ పీఈటీ పోస్టులు రెసిడెన్షియల్ స్కూల్లో ఇస్తున్నారు, జోనల్ పోస్టులు జోన్కి 1, 2 వస్తాయని మిమ్మల్ని గందరగోళ స్థితికి నెడుతున్నారు. దయచేసి మీరు అలట అభిప్రాయం ఏమీ పడవద్దు. నిరభ్యంతరంగా మీరు స్థానిక పాఠశాలలో చేసుకునే పోస్టులు ఇవి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. మన ఉన్నత పాఠశాలలో ఇక్కడ 138 వితౌట్ మెర్జ్ అయిన తర్వాత ఉన్న అన్ని పాఠశాలలకు అప్గ్రేడేషన్ అంటే పోస్టులను ఉన్నతీకరించడం వల్ల అన్ని పాఠశాలలో పీడీలు ఉన్నారు. మరి రెసిడెన్షియల్ స్కూల్లో పీఈటీలు ఎందుకుంటారు? అక్కడ అట్లీస్ట్ 300+ రోల్ ఉన్నటువంటి స్కూళ్ళు, వాటికి పీఈటీ అనేది ఉండదు, ఉంటే పీడీ పోస్టే ఉంటుంది. 138 రోలు ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో అప్గ్రేడ్ అయినప్పుడు రెసిడెన్షియల్ స్కూల్కి ఎందుకు పీడీ పోస్ట్ ఉండకూడదు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వాట్సాప్లో వచ్చే సమాచారం అది తప్పుగా ఉన్నది, మీరు గమనించండి. ఈ 132 పోస్టులు ఏ పాఠశాలలో ఇస్తారంటే ఇక్కడ చూడండి, యూపీ స్కూల్. ఆ యూపీ స్కూల్లో రోల్ ఎంత ఉండాలి? 270 ప్లస్ ఉన్నటువంటి అప్పర్ ప్రైమరీ స్కూల్కు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మీరు దీని మీద దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఎన్ని ఉండవచ్చు?
సుమారు నా సొంత అభిప్రాయం ప్రకారం, నాకు వచ్చిన సమాచారం ప్రకారం 1000కి ప్లస్గా ఉన్నట్లు సమాచారం. అయితే ప్రభుత్వం ఇవన్నీ వేయొచ్చా వేయకపోవచ్చు అనేది ప్రభుత్వం యొక్క విధానపరమైనటువంటి నిర్ణయాలు కాబట్టి అందులో మనం జోక్యం చేసుకోలేము. కాబట్టి తప్పనిసరిగా మనకి న్యాయం చేస్తారు. 1000కి ప్లస్ పోస్టులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ దృఢ నిశ్చయంతో ఎంతో ఆత్మవిశ్వాసంతో కష్టపడి చదివినట్లయితే డెఫినెట్గా మీరు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్గా పాఠశాలలో మీ సర్వీస్ని మీరు కొనసాగించవచ్చు. మరి ఈ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ మరి అన్నీ ఉండవచ్చని మీరు ఎలా చెప్తున్నారంటే, గతంలో నాకున్నటువంటి సమాచారం, నేను గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ వివిధ జిల్లాల నుండి పేపర్లో వచ్చినటువంటి అంతా నేను నోట్ చేసుకున్నాను. అయితే ఈరోజు ప్రకాశం డిస్టిక్ ఒంగోలులో న్యూస్ పేపర్లో వచ్చింది చూడండి, గమనించండి. అది కూడా మీకు ఇందులో పెడతాను. 167 పోస్టులు. అలాగే ఇదివరకే మనం నోటిఫికేషన్కి ముందు ఒక 5 మంత్స్ ముందు గుంటూరు 330 ప్లస్, కర్నూలు 370 ప్లస్, అలాగే శ్రీకాకుళం 105, అలాగే విజయనగరం 60 నుండి 70, విశాఖపట్నం 80 ప్లస్, అలాగే ఈస్ట్ గోదావరి 150 ప్లస్, ఇలా పోస్టులన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం కన్సిడర్ చేసుకుంటే 1000 ప్లస్ ఉండవచ్చు. సోదరులారా, మరి ఈ పోస్టులు ప్రత్యక్షంగా ఫిల్ చేస్తారా అని డౌట్ కొంతమందికి రావచ్చు. అయితే గత 2019 నుండి ఇప్పటి వరకు పీఈటీగా సేవలు చేస్తూ బీపీడీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వారికి పదోన్నతులు ఇస్తూ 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 రావడం జరిగింది. ఇప్పటికి కూడా ఇస్తూనే ఉన్నారు. మీతో పాటు 2018లో రాసినటువంటి డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే సర్వీస్లో జాయిన్ అయ్యారో వాళ్ళు 2 సంవత్సరాల పూర్తయిన వెంటనే బీపీడీ క్వాలిఫికేషన్ అయిన వెంటనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులను వాళ్ళు ప్రమోషన్ పొందడం జరిగింది. దీనికి గల కారణం ఏమిటంటే అన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయి కాబట్టే వాళ్లకు ఆ అర్హత పొందగలిగారు. వాళ్లకు ఇవ్వగా ఇంకా చాలా పోస్టులు మిగిలే ఉన్నాయి. ఆ మిగిలిన పోస్టులని ఎలాగైనా భర్తీ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. కాబట్టి ఈ పోస్టులని ప్రస్తుత ఈ నోటిఫికేషన్లో అధిక సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ సోషల్ నెట్వర్క్లో వచ్చే దేనిని నమ్మకుండా మీ స్టడీస్ మీద మీరు దృష్టి పెట్టినట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. రెండోది, ఇక్కడ చాలామంది చూడండి, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో మనకి గతసారి ప్రభుత్వం అప్గ్రేడేషన్ చేసినప్పుడు తర్వాత 1170 వల్ల పాఠశాల రద్దు అయిపోయి 98 రోల్ ఉన్నటువంటి హై స్కూల్లో మెర్జ్ అవ్వకుండా ఉన్నటువంటి స్కూల్లో 98 లోపల ఉంటే పీఈటీ పీడీ పోస్టులను రద్దు చేశారు.
PET and HM post, sorry. అలాగే మెర్జ్ అయినటువంటి స్కూల్ పక్కన ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ కానీ యూపీ స్కూల్ కానీ కలిపినట్లయితే హై స్కూల్లో రోలు 138 లోపల ఉంటే అందులో కూడా ఈ పీఈటీ అలాగే హెచ్ఎం పోస్టులని రద్దు చేయడం జరిగింది. ఇది క్లారిటీగా, ఇది క్లియర్ అనమాట. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇది మీకు ఏంటంటే స్పష్టమైన సమాచారం. అలాగే ఈరోజు న్యూస్ పేపర్లో ఒంగోలు గురించి వచ్చింది. అలా రోజు తరబడి రోజు వివిధ జిల్లాల నుండి జిల్లా విద్యాశాఖ అధికారులు ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది క్లుప్తంగా సేకరిస్తూ ఉన్నారు. అయితే సోదరులారా, మరి మీకు అందరికీ తెలియజేసే రిక్వెస్ట్ ఏంటంటే, మా institution A to Z physical education, నా పేరు Ramu, MPD NET SET qualified. So మేము తయారు చేసేటటువంటి మెటీరియల్ చాలా స్పష్టంగా, యాక్యురేటెడ్గా, డెప్త్ నాలెడ్జ్తో మీ ముందు ఉంచుతున్నాం. మళ్ళీ చెప్తున్నాం, దయచేసి హార్డ్ కాపీ మీ చేతిలో పెట్టి ఒక 20 నిమిషాల నుండి 30 నిమిషాలు స్టడీ చేసి మాత్రమే జాయిన్ అవ్వండి. ఈవెన్ ఏ ఇన్స్టిట్యూషన్లోనైనా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు ఇలానే నష్టపోతున్నారు. ఇలాంటి అవకాశం మళ్ళీ మీకు రాదు కాబట్టి ఇది జీవితంలో మీరు తీసుకునే గొప్ప నిర్ణయం కాబట్టి మోసపోవద్దు. పెద్ద పెద్ద సంస్థలే కాలానికి అనుగుణంగా అప్డేట్ అవ్వకపోతే ఆ కంపెనీ లేదా ఆ సంస్థే దివాలా తీయబడుతుంది. ఇన్ the same way చాలా ఇన్స్టిట్యూషన్లో కొత్త సిలబస్ ఇవ్వకుండా మీరు వెళ్ళి జాయిన్ అవ్వద్దు. దయచేసి మీ తాలూగా నాలెడ్జ్ని ఉపయోగించి ఎంత కంటెంట్ ఇస్తున్నారో ఆలోచించి అడ్మిషన్ తీసుకొని మీ తాలూగా సర్వీసు ఫిజికల్ ఎడ్యుకేషన్లో అలాగే స్కూల్లో సేవ చేస్తారని మనసా వాచ కర్మ కోరుకుంటూ, మహిళా నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయులకు సువర్ణావకాశం అని ఎందుకు సార్ చెప్పారని చాలామంది డౌట్ రేజ్ చేయొచ్చు. ప్రభుత్వం మనం ఇంతవరకే చెప్పుకున్నాం, 8100 అదనపు పోస్టులు కూడా ఉన్నాయని విద్యాశాఖ అధికారులు ప్రతిపాదనలు పంపారు. ఆ ప్రతిపాదనలో వచ్చిన సమాచారం ప్రకారం 4100 నుండి 4500 పోస్టులు కేజీబీవీ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలో ఉన్నట్లు సమాచారం. అయితే నిరుద్యోగ సోదరీమణులారా, మిగతా సబ్జెక్టుల వలె ఫిజికల్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్స్ కూడా అందులో ఉన్నది కాబట్టి మన పోస్టులు కూడా తీసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ పోస్టులు మీకు అలాగే మీరు రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. అది ఓన్లీ ఫర్ ఉమెన్స్కి మాత్రమే. కాబట్టి మీరు ఎక్కడ అశ్రద్ధ పడకుండా మీ తాలూకా ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే ఖచ్చితంగా మీరు కేజీబీ పాఠశాలలో ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్గా జాయిన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే దీని మీద ఇంకా స్పష్టత రావాల్సిన అవకాశం ఉంది. మా ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని షేర్ చేస్తారని, అలాగే లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you.